Hi friends, welcome to our channel. pm Kisan పదిహేడో విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి రైతులకైతే శుభవార్తనైతే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను డేట్స్తో సహా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతుల అకౌంట్లోకి రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద డబ్బులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ పదిహేడవ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని జూన్ మొదటి వారంలోని పదిహేడవ విడత పథకానికి సంబంధించిన పీఎం కిసాన్ రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉంటారో అలాంటి వారు కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ పదిహేడవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈకేవైసీలు కంప్లీట్ చేసుకున్న